ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులకు కల్పించే సౌకర్యాల విషయంలో ఏమైనా తేడాలు చేసినా, భోజనాల సమయానికి పెట్టకపోయినా తగిన చర్యలు తీసుకుంటామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. పైన పేర్కొన్న అంశాల్లో ఫిర్యాదులు వస్తున్నాయని, తీరుమారకుంటే తగిన యాక్షన్ తీసుకుంటామన్నారు. రాజమండ్రిలో ఆర్ట్స్ కళాశాల పక్కన ఉన్న నెంబర్ వన్ ఎస్సీ వసతి గృహాన్ని ఆయన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, బీసీ నాయకులు బుడ్డిగ రవి తదితరులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉదయం పది గంటలకు టిఫిన్, మధ్యాహ్నం రెండు గంటల తర్వాత భోజనం పెడుతున్నారన్న విషయాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సదరు వసతి గృహాన్ని తనిఖీ చేసి సమయానికి భోజనం ఎందుకు పెట్టలేదంటూ వార్డెన్ను నిలదీశారు. తీరు మారకపోతే చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. అదనంగా టూ ప్లస్ టూ స్టాఫ్ ఇచ్చినప్పుడు విద్యార్థులకు సమయానికి టిఫిన్, భోజనాలు పెట్టడానికి ఎందుకు ఆలస్యం అవుతోందంటూ ప్రశ్నించారు.
మిమ్మల్ని చూసుకోమంటారు. ఇంకా ఇంతే లేట్ అవుతుందా ప్రతి సండే?
సండే లేట్ అవుతుంది సార్ పూరి గురించి.
సండే ప్రతి సండే పూరి పెడతారా? ఒకళ్ళు ఊ అంటున్నారు, ఒకళ్ళు అ అంటున్నారు.
కాదు, పూరి తింటున్నారా లేదా చెప్పండి. మరి ప్రతి సండే పూరి ఉంది సార్ మెనూలో.
ప్రతి సండే
ఆ ఆ సండే రోజు లేట్ అవుతుంది సార్, మిగిలిన రోజు లేట్ అవుతుంది సార్.
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు ఏదో మోమాటానికి పడి నిజాలు చెప్పలేదనుకో మీరు సఫర్ అవుతారు, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు సఫర్ అవుతారు, సిస్టమ్ సఫర్ అవుతుంది. నిజాలు చెప్పారనుకో నేను సరి చేస్తాను. ఇప్పుడు నేను వచ్చినప్పుడు కూడా మీరు నిజాలు చెప్పకపోతే ఇంకెలా తెలుస్తాయి? చూడండి చూడండి, భోంచేయండి, మీరు భోంచేయండి, టూ అయింది.
వేస్తున్నారు సార్, పెయింట్ అయిన తర్వాత వేద్దామని పెట్టారు
సరే, చిన్న పని కావాలితే ఆ మెనూ బోర్డు తీసి మీరేనే వేయించేసండి. జరగనప్పుడు కంపల్సరీ మీరు ఎవరు ఎవరండి క్వశ్చన్ చేయండి, వాళ్ళు మీకు చెప్పమానండి, నాకు చెప్పండి. ఏది జరగకపోయినా చర్యలు తీసుకుందాం, నిర్మోహమాటంగా చర్యలు తీసుకుందాం.
అలాగండి, అలాగే.
మీరు ఎప్పటికే ఇస్తావమ్మా నాకు మెనూ బోర్డు?
పెయింట్ వేస్తున్నారు సార్, రేపటికి అయిపోద్ది అంటున్నారు, పెట్టేస్తాను సార్.
మా- మా- కాదు, మామూలు ఫ్లెక్స్ చేసి పెట్టేసేయండి.
ఫ్లెక్సీ ఉందండి, ఉంది ఆఫీస్
ఫ్లెక్స్ ఉందా?
ఫ్లెక్సీ ఉందా?
రూమ్లో ఉంది, ఉంది సార్, ఆఫీస్ రూమ్లో ఉంది సార్.
పెయింట్లెస్ కానీ
పెయింట్ వేసేయండి అమ్మా, నాకు రేపు మధ్యాహ్నం పెయింట్ వేయండి.
వేస్తున్నారు సార్ పెయింట్.
నవీన్ గారు మీరు చెక్ చేయండి, మాట్లాడండి మీరు.
మేము మేము ఫాలోఅప్ చేస్తాం.